ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్య భాగమును మనం ధ్యానం చేసుకుందాము. రండి, యెషయా గ్రంథము 22వ అధ్యాయము 22వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను. అతడు తీయగా ఎవడను మూయజాలడు, అతడు మూయగా ఎవడను తీయజాలడు. ప్రియులారా, యెషయా గ్రంథము 22వ అధ్యాయము దర్శనపు లోయను గురించినటువంటి దేవోక్తి అని ప్రారంభించబడుతుంది. దర్శనపు లోయను గురించి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు అనేది ఇక్కడ మనము చూస్తాం. దర్శనపు లోయ అంటే మనము యెరూషలేము పట్టణము అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే 8వ వచనములో మనము చూస్తాం. ప్రియులారా, యెరూషలేము పట్టణమును గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెరూషలేము పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి స్థితి ఎలా ఉన్నదో, దేవునితో వారు ఎటువంటి వైఖరి కలిగి ఉన్నారో ప్రియులారా ఈ అధ్యాయంలో రాయబడుతూ వచ్చింది. దేవుడు మానవుడు ఎల్లప్పుడూ కూడా తనను ఆశ్రయించాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. పరిస్థితులు ఎలా ఉండని, శ్రమలో ఉన్నా, కష్టంలో ఉన్నా, సంతోషంలో ఉన్నా, బాధలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, ప్రియులారా, ఎల్లప్పుడూ కూడా మానవుడు దేవునిని ఆశ్రయించాలి, దేవుని మీద ఆధారపడాలి అనేది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎవరైతే ఆ విధంగా దేవుని మీద ఆధారపడతారో, ఎవరైతే ఆ విధంగా దేవునిని ఆశ్రయిస్తారో, నిజంగా ఆ సమయంలో దేవుడు ఎంతో సంతోషిస్తాడు. దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ప్రియులారా, ఇశ్రాయేలీలు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు అంటే, మరి 8వ వచనములో, అప్పుడు యూదా నుండి ఆయన ముసుగు తీసివేసెను, ఆ దినమున నీవు అరణ్య గృహమందున్న ఆయుధములను కనిపెట్టితివి. ప్రియులారా, యెరూషలేము పట్టణము మరి యుద్ధ సమయంలో ఏం చేస్తూ వచ్చింది? అరణ్య గృహము అంటే మరి పూర్వకాలంలో రాజుల కాలంలో మరి ఆయుధాలన్నిటినీ కూడా మరి స్టోర్ చేసేటువంటి స్థలం అన్నమాట. కాబట్టి ఇశ్రాయేలీలు యూదులు ఏం చేశారంటే, సమస్య వచ్చింది, యుద్ధం వచ్చింది, ఏం చేయాలా? దేవుని మీద వారు ఆధారపడి దేవుడు ఏమి చెబుతాడో, ఎలా ఆయన ఏమి మాట్లాడతాడో దానిని బట్టి వారు ముందుకు వెళ్ళాలి. అయితే ప్రియులారా, యూదులు ఇక్కడ ఏం చేశారు అంటే, ఆ దినమున నీవు అరణ్య గృహమందున్న ఆయుధములను కనిపెట్టితివి. కాబట్టి వారు ఆయుధాలను ఆశ్రయిస్తూ వచ్చారు. దేవునిని ఆశ్రయించవలసింది వారు ఆయుధములను ఆశ్రయిస్తూ వచ్చారు. ప్రియులారా, దేవునిని ఎల్లప్పుడూ ఆశ్రయించాలి. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మరి మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని యొక్క వాక్యము కీర్తన గ్రంథము 118వ అధ్యాయంలో 8-9 వచనాలలో అక్కడ చెప్పబడుతూ ఉంది. ప్రియులారా, మరి ఎల్లప్పుడూ కూడా మన జీవితంలో ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, మనుషుల మీద కానీ, అధికారుల మీద కానీ, లేకపోతే అండబలమో కండబలమో, ప్రియులారా, వీటి మీద దేని మీద కూడా మనము ఆధారపడకూడదు. వాటిని మనము ఆశ్రయించకూడదు. దేవుని మీదే మనము ఆధారపడాల, దేవునినే మనము ఆశ్రయించాల. అందుకని ఆమోసు గ్రంథంలో ఆమోసు ప్రవక్త చెప్తున్నాడు, మీరు నన్ను ఆశ్రయించండి, అప్పుడు మీరు బ్రతుకుతారు. దేవునిని ఆశ్రయించండి, అప్పుడు మీరు బ్రతుకుతారు అని మరి ప్రవక్త చెప్తా ఉన్నాడు. దేవునిని ఆశ్రయిస్తే బ్రతుకుతాం. మనం ఎల్లప్పుడూ కూడా మన జీవితంలో దేవునినే ఎల్లప్పుడూ మనము ఆశ్రయించాలి. సరే ప్రియులారా, ఈ అధ్యాయంలో 22వ వచనము నేను చదువుతాను.
నేను దావీదు ఇంటి తాళపు అధికారమును అతని భుజము మీద ఉంచెదను. అతడు తీయగా ఎవడను మూయజాలడు, అతడు మూయగా ఎవడను తీయజాలడు. ప్రియులారా, నేను అతని భుజము మీద ఉంచెదను అని చెప్తూ ఉన్నాడు. అతడు అంటే ఎవరు? ప్రియులారా, ఈ అధ్యాయంలో ఇద్దరు గృహ నిర్వాహకులు కనబడుతూ ఉన్నారు. వారి పేర్లు ఏమిటంటే 15వ వచనంలో షబ్నా అనేటువంటి ఒక గృహ నిర్వాహకుడు కనిపిస్తూ ఉన్నాడు. దేవుడు ఆయనను మరి గృహ నిర్వాహకుడుగా మరి ఆయన నియమించాడు. అయితే ఈ గృహ నిర్వాహకుడు ఏం చేశాడు? తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటూ వచ్చాడు, దుర్వినియోగం చేశాడు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో దేవుని మీద ఆధారపడి ప్రజలను దేవుని వైపుకు త్రిప్పుతూ మరి చక్కగా గృహ నిర్వాహకత్వం చేయవలసినటువంటి ఈ షబ్నా ఏం చేశాడంటే తన యొక్క మరి అధికారాన్ని దుర్వినియోగం చేసి మరి ప్రజలు తప్పిపోనట్లుగా చేస్తూ వచ్చాడు. ప్రియులారా, అటువంటి పరిస్థితుల్లో దేవుడు మరొక గృహ నిర్వాహకత్వం చేయటానికి మరొక వ్యక్తిని దేవుడు నియమిస్తూ వచ్చాడు. ఆయన పేరు ఏమిటంటే ఎల్యాకీము. ఆయన పేరు ఎల్యాకీము. కాబట్టి ఈ ఎల్యాకీమును గురించి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటి అంటే, నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను. అతడు తీయగా ఎవడను మూయజాలడు, అతడు మూయగా ఎవడను తీయజాలడు. చూసారా ప్రియులారా, మరి దేవుడు షబ్నా తన యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసిన కారణము చేత దేవుడు మరొక వ్యక్తిని ఏర్పాటు చేస్తూ వచ్చాడు. ఆయన పేరే ఎల్యాకీము. ఎల్యాకీము. కాబట్టి ఈ ఎల్యాకీము ప్రియులారా, ఈ ఎల్యాకీము ఏం చేశాడు? దేవుడు ఈ వ్యక్తిని స్థిరపరిచాడు. ఎంతగా స్థిరపరిచాడు అంటే 23వ వచనంలో దిట్టమైన మేకు కొట్టినట్లు నేను అతని స్థిరపరిచేదను, అతడు తన పితరుల కుటుంబమునకు మాన్యత గల సింహాసనముగా ఉండును. కాబట్టి ప్రియులారా, దేవుడు ఈ ఎల్యాకీముని దిట్టమైన చోట మేకు కొట్టినట్లుగా, అంటే ఆ విధముగా గోడకు ఒక మేకు కొడితే ఏ విధంగా గట్టిగా స్థిరంగా ఉంటుందో ప్రియులారా, ఆ విధముగా ఎల్యాకీమును కూడా అంతగా స్థిరపరిచాడు, అంతగా స్థిరపరిచాడు. దేవుని యొక్క ఉద్దేశం, ఎందుకంటే ఆయన చక్కగా తన ప్రజల విషయంలో తన ప్రజలను పరిపాలించాలని, గృహ నిర్వాహకత్వం చేయాలని దేవుడు నిర్ణయించాడు, దేవుడు నిర్ణయించాడు. అయితే ప్రియులారా, మరి ఈ ఎల్యాకీము కూడా ఏం జరిగింది? 25వ వచనంలో సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఆ దినమున దిట్టమైన చోట స్థిరపరచబడిన ఆ మేకు ఊడదీయబడి తెగవేయబడి పడును అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఎలియాకీము కూడా మరి చక్కగా గృహ నిర్వాహకత్వం చేయవలసినటువంటి ఎలియాకీము కూడా దేవుడు అనుకున్నాడు, చక్కగా సమర్థుడు, గృహ నిర్వాహకత్వం చేస్తాడు అని తను ఎంతగానో ఆశిస్తూ వచ్చాడు. ఈ ఎలియాకీమును గురించి మరి యెషయా ప్రవక్త కూడా మెచ్చుకుంటూ వచ్చాడు, ప్రశంసించాడు. అయితే చివరికి ఏం జరిగింది? ఎలియాకీము కూడా చివరికి విఫలమైపోతూ వచ్చాడు, చివరికి విఫలమైపోతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, విఫలమైపోతూ వచ్చాడు. అయితే ఈ ఎలియాకీము విషయంలో ఏమంటున్నాడు? 22వ వచనంలో, దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజము మీద ఉంచేదను, అతడు తీయగా ఎవడను మూయజాలడు, అతడు మూయగా ఎవడను తీయజాలడు. ప్రియులారా, ఎలియాకీము యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఇక్కడ ఉన్నాడు. ఇదే మాట ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనంలో ఉంది. నేను చదువుతాను. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడనూ వేయలేకుండా తీయవాడును, ఎవడనూ తీయలేకుండా వేయువాడునైన సత్య స్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా. చూసారా, యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యముగా ఎలియాకీము ఉన్నాడు. అయితే ప్రియులారా, ఎలియాకీము మరి తను కూడా సామర్థ్యము కలిగి పరిపాలించవలసినటువంటి ఈ వ్యక్తి కూడా ఏమైపోయాడు? తప్పిపోతూ వచ్చాడు. అయితే ప్రియులారా, ఎలియాకీము తప్పిపోవచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు తప్పిపోయేవాడు కాదు. ఆయన చక్కగా తన ప్రజలను పరిపాలించగలిగినటువంటి దేవుడు. ఆయన ఎల్లప్పుడూ కూడా ఆధారపడదగినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చూస్తూ ఉన్నట్లయితే మరి షబ్నా కానీ, ఎలియాకీము కానీ, మరి ఎవరైనా కానీ మరి గృహ నిర్వాహకత్వంలో వాళ్ళు మరి తప్పిపోతూ వచ్చారు. ప్రియులారా, ప్రజలు ఎప్పుడైనా కానీ మనుషుల మీద ఎప్పుడు ఆధారపడకూడదు. మనుషుల మీద ఎప్పుడు ఆధారపడకూడదు. వారు సామాన్యమైనటువంటి వారే, వారు సామాన్యమైనటువంటి వారే. అయితే ప్రియులారా, సమస్యల పరిష్కారం కోసం రాజకీయ నాయకుల మీద ఎప్పుడూ ఆధారపడకూడదు. ఎందుకు అంటే వారు కూడా సామాన్యమైనటువంటి వారే, వారికి ఎన్నో హద్దుబాట్లు ఉన్నాయి, లిమిట్స్ ఉన్నాయి. కానీ ఎప్పుడైనా కానీ మన సమస్యలకు పరిష్కారం దేవుని దగ్గరికి వెళ్ళాల. ఎప్పుడు కూడా సమస్యలకు పరిష్కారం యేసు ప్రభు వైపే చూడాలా, దేవుని వైపు మాత్రమే చూడాలా. ఆ విధంగా దేవుని వైపు చూసినప్పుడు మాత్రమే దేవుడు మన సమస్యలకు పరిష్కారం చూపిస్తాడు. మన కష్టములు, మన శ్రమలు, మన ఇరుకులు, ఇబ్బందులు అవి ఏవైనా కానీ, మనలను దుఃఖపెట్టి గాయపరిచేటువంటి పరిస్థితులు ఏవైనా కానీ, వాటన్నిటి విషయంలో ప్రియులారా మనము దేవుని వైపే ఎల్లప్పుడూ మనం చూడాలి. కాబట్టి ఇక్కడ లిబ్నా కానీ ఎలియాకీము కానీ దేవుడు ఏర్పాటు చేసుకుని గృహ నిర్వాహకులుగా నియమించాడు. కానీ ప్రియులారా, వారు కూడా తప్పిపోయిన వారుగా ఉంటున్నారు. కాబట్టి అయితే ఎల్లప్పుడూ కూడా నిలబడి ఎల్లప్పుడూ సమస్యలను పరిష్కరించేటువంటి వాడు దేవుడు, ఆయన మాత్రమే. ఆయన మీదే మనము ఎల్లప్పుడూ కూడా ఆధారపడాల, ఆయన వైపే మనం చూడాలి. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటూ ఉన్నావు. నీ సమస్యల విషయంలో ఎవరి వైపు చూస్తూ ఉన్నావు? నీ సమస్యలను పరిష్కరించుట కోసం అధికారుల వైపు చూస్తున్నావా? మనుషుల వైపు చూస్తూ ఉన్నావా? లేకపోతే నీ యొక్క అంగబలం, అర్ధబలం వాటి వైపు చూస్తూ ఉన్నావా? ప్రియులారా, అవన్నీ తాత్కాలికమైనటువంటివే, అవన్నీ కూడా హద్దుబాట్లు కలిగినటువంటివే. ఏ హద్దుబాటు లేనటువంటి వాడు, సర్వాధికారి అయినటువంటి వాడు దేవుడు, ఆయన మాత్రమే. కాబట్టి ఆయన మీద మాత్రమే మనం ఎల్లప్పుడూ కూడా ఆధారపడాలి. అందుకనే ఆయన అధికారము కలిగినటువంటి వాడు. ఆయనకు పరలోకంలోను భూమి మీదను సర్వాధికారం ఇవ్వబడింది అని ప్రియులారా యేసు ప్రభువారి గురించి చెప్పబడుతూ ఉంది. కాబట్టి ఈ అధికారి అయినటువంటి ఆయన, సర్వాధికారం కలిగినటువంటి దేవుని యొద్దకు మనం వెళుదాం. ఆ విధంగా మనము ప్రతి పరిస్థితిలో నుంచి, ప్రతి సమస్యలో నుండి మనము కాపాడబడదాం. అలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకే వందనములు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా.
దేవా నాయన, మా జీవితాలలో ఎల్లప్పుడూ కూడా మనుషుల మీద కాక నాయన, మరి అధికారులు రాజుల మీద కాక ఎల్లప్పుడూ మీ మీదే మేము ఆధారపడినట్లుగా, మిమ్మునే మేము ఆశ్రయించినట్లుగా మాకు సహాయం చేయండి. ప్రభా నాయన, ఎల్యాకీము యేసుక్రీస్తు ప్రభువారికి మరి సాదృశ్యంగా ఉన్నాడు. అయితే ఎల్యాకీము కూడా మరి గృహ నిర్వాహకత్వం నుంచి తను తొలగించబడుతూ వచ్చాడు. అయితే యేసు ప్రభువా, మీరు ఎల్లప్పుడూ కూడా నిలిచి ఉండేటువంటి వాడు, మీ అధికారము ఎల్లప్పుడూ శాశ్వత కాలం ఉంటుంది. అయ్యా, మేము ఎల్లప్పుడూ మీ మీద ఆధారపడినట్లుగా మాకు సహాయం చేయండి. దేవా, కృప చూపించండి. మరి ప్రార్థనా సహాయం కోరినటువంటి బిడ్డలు ఉన్నారు. అయ్యా, వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. దేవా, వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి. ప్రభా, మరి నాయన ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో ప్రభా, వారికి రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ కలుగచేయండి. ప్రభా, స్టడీస్ విషయంలో బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, వారిని జ్ఞాపకం చేసుకుని ఆయన కనికరించయ్యా, దయ చూపించండి. దేవా, వారి చదువులో మంచి జ్ఞానం దయచేయండి, వివేకము దయచేయండి. దేవా, కృప చూపించండి. అంతేకాదు ప్రభా, మరి ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ప్రభా, బిడ్డలకు నాయన వారి సమస్యలన్నిటిని మీరే పరిష్కరించండి నాయన, మీరే సహాయం చేయండి. దేవా, కృప చూపించండి నాయన. బిడ్డల వారి భవిష్యత్తు కొరకు అయ్యా నాయన ప్రార్థన చేస్తున్నాం. దేవా, వారి భవిష్యత్తులో చక్కని నాయన ఆశీర్వాదకరమైన జీవితాన్ని, భవిష్యత్తును వారికి దయచేయండి. దేవా, కృప చూపించండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని సంపూర్ణంగా మీరే తాకండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి, మీ శక్తిని బలాన్ని ఇవ్వండి. ప్రభా, వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామంలో, ఘనమైన పరిశుద్ధమైన నామంలో మరియు దినమంతటి కొరకు సిద్ధపరచండి, మమ్మలను కాపాడి భద్రపరచండి. ప్రభా, సహాయం చేసి మహిం పొందమని యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.